మనకి రెగ్యులర్గా ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ప్లంబర్స్ కావచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ అవసరం అవుతూ ఉంటాయి. సో ఈ పర్టికులర్ సర్వీసెస్ కోసం మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారని చెప్పేసి అని కష్టపడి వేరే వాళ్ళని ఎంక్వైరీ చేయాల్సిన పని లేకుండా JustDial అని చెప్పేసి అని మనకు ఆల్రెడీ సుపరిచయమైన క్లాసిఫైడ్ సైట్ అనేది మనకి ఆండ్రాయిడ్ అప్లికేషన్ని ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ JustDial ద్వారా మనం ఏ పర్టికులర్ సర్వీస్నైనా కానీ వెతికి పట్టుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ఏం కావాలన్నా కానీ జస్ట్ సెర్చ్ బాక్స్ని టైప్ చేసేసి ఇక్కడ ప్లంబర్ అని చెప్పేసి అని నేను ట్యాప్ చేసి ఉన్నాను. ట్యాప్ చేసిన తర్వాత ఓకే బటన్ ప్రెస్ చేస్తే ఆల్మోస్ట్ మనకి ప్లంబింగ్ వర్క్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వాటి రేటింగు, అలాగే అడ్రస్, ఫోన్ నెంబర్స్ ఇవన్నీ మనకి దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇలాగ ఏ సర్వీస్ అయినా మనం ఈ JustDial ద్వారా పొందే అవకాశం ఉంటుంది. అలాగే మూవీస్, రెస్టారెంట్స్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్స్ అనే దాన్ని తీసుకుంటే కనుక మనకి అందుబాటులో ఏదైనా కానీ అంటే బిర్యానీస్ కావచ్చు, రకరకాల మన టేస్ట్ని బేస్ చేసుకొని రెస్టారెంట్ని ఫైండ్ అవుట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఎక్స్పెన్సివ్, ఇన్ఎక్స్పెన్సివ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మోడరేట్ అనే దాన్ని మనం ట్యాప్ చేసి ఉంటే కనుక ఆ పర్టికులర్ ప్రైసింగ్ రేంజ్లో మనకు అందుబాటులో ఉండే డిఫరెంట్ రెస్టారెంట్స్ డీటెయిల్స్ మనకి దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే వాటి డిస్టెన్స్ కూడా మనకి దీంట్లో చూపించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 6.48 కిలోమీటర్స్, 7 కిలోమీటర్స్ ఇలాగా మనకి నియరెస్ట్ ఉన్న వాటిని కూడా మనం వెతికి పట్టుకునే అవకాశం ఉంటుంది. అదే మూవీస్ అనే దాంట్లోకి వెళ్తే కనుక ప్రజెంట్ ఆడుతున్న మూవీస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది దీంట్లో అవైలబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ధీరుడు అనే మూవీని సెలెక్ట్ చేసేసుకుంటే సో ఏ ఏ థియేటర్స్లో అవైలబుల్ అవుతుంది, ఎంత డిస్టెన్స్లో ఆ థియేటర్లో ఉన్నాయి అన్నది దీంట్లో మనకి లిస్ట్ చూపిస్తుంది. సో ఇలాగా మనం ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ JustDial application ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.